శ్రీ సత్యసాయి ధ్యాన మండలి పూజ్య శ్రీ బిక్షమయ్య గురూజీ ఆధ్వర్యంలో ఈ యోగ శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మన ఆచంటలో సుమారు 2018 నుంచి క్లాసులు నిర్వహించడం లేదు, అవకాశం రాక, గురూజీలు లేక. అందుకని ఈసారి రావడం జరిగింది. వచ్చిన అవకాశం అందరూ సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా యోగా అనగానే ఎక్సర్సైజ్ చేయాలి, ఆసనాలు వేయాలి, ఒళ్ళు తగ్గించుకోవాలి, బరువు తగ్గించుకోవాలన్న ఆలోచన ఒక్కటే ఉంటుంది. అది ముందు కాదు, ముందు ఆలోచన విధానంలో మార్పు రావాలి. మానసికంగా మార్పు రాకుండా శరీరానికి ఏం చేసినా అవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరే. అందుకని ఇక్కడ శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మార్పు తీసుకొచ్చి అద్భుతమైన వ్యక్తిని పూర్తి సంపూర్ణ ఆరోగ్యాన్ని తయారు చేసే అద్భుతమైన విధానం భిక్షమయ్య గురూజీ రూపొందించిన ఈ యోగ శిక్షణ. అందుకనే ఈ 10 రోజుల శిక్షణలో ప్రతి ఒక్కరు వచ్చి సద్వినియోగం చేసుకోండి. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే ధ్యానం. చాలామంది ధ్యానం అనగానే కూర్చొని కళ్ళు మూసుకొని కూర్చుంటే జరిగిపోతాను అనుకుంటారు. కానీ కూర్చుంటారు కానీ అది ధ్యానం జరగట్ల, పరధ్యానం ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే ఆలోచనలు ఎక్కడెక్కడో ఉంటాయి, కుటుంబం పట్ల, వ్యవహారిక పట్ల, కార్యక్రమాల పట్ల, శరీరం సహకరించట్ల. అందుకని శరీరాన్ని మనసును ముందు సంసిద్ధం చేయాలి. మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేయాలి, ఏం చేస్తున్నాం అన్న విషయం అవగాహన కరెక్ట్గా ప్రతి వ్యక్తికి ఉంటే అప్పుడు ఏదైనా సాధించగలుగుతాం. అందుకనే ఇక్కడ ఆలోచన విధానంలో మార్పు రావడం కోసం రోజుకు అద్భుతమైన ప్రసంగాలు ఉంటుందండి. ఆనందం ఆరోగ్యం మీద, అహంకారం మీద, ఆ తర్వాత బాధ్యత మీద, ఇలా కర్మరహస్యం మీద, వీటి గురించి రోజుకు అద్భుతమైన ప్రసంగాలు ఉంటాయి. దాంతోపాటు శరీరాన్ని సంసిద్ధం చేయడం కోసం వ్యాయామము, ఆసనాలు, సూర్య నమస్కారాలు, ప్రాణాయామము, ఆక్యుప్రెషరు, దీంతో పాటుగా పేగులు శుద్ధి కావడానికి ఆహార నియమాలు, ఇంకా సంపూర్ణ శుద్ధి కావడానికి శంకు ప్రక్షాళన కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇలా శరీరాన్ని మనసును సంసిద్ధం చేస్తూ అప్పుడు మీకు 8వ రోజున ధ్యానం అందించి కార్యక్రమం ముగిస్తాం. ఈ శిక్షణని ఒక కుటుంబ సభ్యుల్లో అందరూ కలిసి చేస్తే ఆ ఇల్లు ఆనంద నిలయంగా ఉంటుంది. ఇది నేను ప్రత్యేకంగా 21 సంవత్సరాల నుంచి ఎన్నో ఊళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ జ్ఞానాన్ని అందిస్తూ నా అనుభవపూర్వకంగా గమనించిన విషయం, కుటుంబం మొత్తం చేస్తే ఆ ఇంట్లో అద్భుతమైన మార్పు. ఎందుకంటే ఆహార నియమాల మార్పు వస్తుంది, ఆలోచనల మార్పు వస్తుంది, సాధన కరెక్ట్గా జరుగుతుంది, ఇల్లు ఆనంద నిలయం తయారవుతుంది. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటారంటే మంచి పిల్లలు చెడ్డ పిల్లలు అని డివైడ్ చేస్తుంటారు. మంచి పిల్లలు చెడ్డ పిల్లలు ఎక్కడ ఉండరు మిత్రులారా, మంచి తల్లిదండ్రులు చెడ్డ తల్లిదండ్రులే ఉంటారు. అటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని మనలో ఉన్న లోపాలను సవరించుకుంటూ కుటుంబాన్ని అద్భుతంగా మార్చుకునే అద్భుతమైన ఈ యోగ శిక్షణ కార్యక్రమం. అందుకని ప్రతి ఒక్కరూ ఇటువంటి అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈరోజు అంటే ఆగస్టు 20 బుధవారం రోజు సాయంత్రం ఈరోజు పరిచయ కార్యక్రమంతో ప్రారంభమైంది. 9 రోజుల పాటు జరిగే ఈ యోగ శిక్షణని అందరూ కూడా సద్వినియోగం పరుచుకుంటారని ఈ అవకాశాన్ని కల్పించిన మా మిత్రులందరికీ, ధ్యాన బృందం అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్. మనకు రేపటి నుంచి అంటే గురువారం నుంచి ఉదయాన్నే వీలైన వాళ్ళు 5 నుంచి 7:30 దాకా జరుగుతుంది. ఉదయం వీలు కాలేదు అనుకున్న వాళ్ళకి సాయంత్రం 6 నుంచి 8:30 దాకా ఉంటుంది. ఈ రెండు బ్యాచ్ కాకుండా ఇంకొక బ్యాచ్ కూడా ప్లాన్ చేస్తున్నాం. ఎక్కువగా రిటైర్మెంట్ అయిన వాళ్ళు కానీ, వృద్ధులు కానీ, ఆ తర్వాత మహిళలు కానీ, ఉదయం పిల్లలతో టిఫిన్లు కార్యక్రమాలు ఉంటాయి. సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, ట్యూషన్స్ అవి ఇవి వాళ్ళని ఏర్పాట్లు ఉంటాయి. ఈ టెన్షన్లు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఉదయం 11 నుంచి, మధ్యాహ్నం 11 నుంచి 1:30 దాకా కూడా ఒక క్లాస్ ప్లాన్ చేస్తున్నాం. అందుకని ఎక్కువ మంది ఏర్పాటైతే ఆ బ్యాచ్ కూడా పెట్టడం జరుగుతుంది. యోగా అన్నది ఉదయం లేదా సాయంత్రం చేయాలి, కానీ నేర్చుకోవడం మనకు అనుకూలమైన సమయంలో నేర్చుకోవాలి. లేదా ఉదయం సాయంత్రం పిల్లలు ఆ ఒత్తిళ్ళు పెట్టుకొని ఇక్కడ క్లాస్లో కూర్చుంటే ఆలోచన మొత్తం అక్కడ ఉంటుంది. అందుకని మనకు అనుకూల టైము వీలవుతే 11 నుంచి 12:30 క్లాస్ పెడతాం, నేర్చుకుంటారు, ఉదయం సాయంత్రం సాధన చేసుకుంటారు. ఆ విధంగా ఇప్పుడు నేను లాస్ట్ ఇప్పుడు పోడూరులో క్లాస్ నిర్వహించి వస్తున్నాను. మొత్తం నా 38 మంది లేడీసే, మొత్తం ఓ ఇద్దరు ముగ్గురు జెంట్స్ ఉన్నారు. వాళ్ళకి మధ్యాహ్నం 3 నుంచి 5:30 పెట్టుకున్నాను కార్యక్రమం. అలా మనం కూడా ఇక్కడ కూడా ఓ బ్యాచ్ పెడదాం. ఇది కూడా పెద్ద ఊరే కాబట్టి అందరూ కూడా మొదటి రోజు రండి, క్లాసును ఉపయోగించుకొని సహకరించి వినండి, తర్వాత అందరూ సహకరించుకోండి. ఓకే,
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.